ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి స్తుతులు స్తోత్రాలనైనా. గడిచిన రోజంతయు మమ్మల్ని మీ రెక్కల చాటున దాచి కాచి కాపాడినందుకు మీకు వేల వేల స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. చేసే పనులలో, ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు ఉద్యోగాల నిమిత్తం ఇంటర్వ్యూలకు హాజరవుతున్నారు తండ్రి. వారందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఉద్యోగాలు వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. రాత్రనక పగలనక డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు వందలాది కిలోమీటర్లు రాత్రనక పగలనక ప్రయాణం చేస్తూ ఉన్నారు తండ్రి. వారిని సక్రమంగా గమ్యం చేర్చండి ప్రభా. వారికి ఎటువంటి ప్రమాదాలు, కీడు, మరణ వార్తలు మేము వినకుండా చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వృద్ధులను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సిగురింపుని దయచేయండి ప్రభా. చిన్న బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని మీ ఆధీనంలో తీసుకోండి తండ్రి. వారికి ఎటువంటి అనారోగ్య సమస్యలు రాకుండా చూడండి ప్రభా. చేతి వృత్తులు చేసుకుంటూ జీవించే వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు చేసే పనులలో మీరు తోడుగా ఉండండి. ప్రయత్నాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. వారి కుటుంబాలు ఆర్థిక అభివృద్ధికి తోడ్పడేలాగా సాయం చేయండి తండ్రి. గల్ఫ్ దేశాలలో ఉద్యోగాల నిమిత్తం వెళ్ళి ఎంతోమంది బిడ్డలు ఇబ్బంది పడుతూ ఉన్నారు తండ్రి. వారందరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడండి తండ్రి. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి ప్రభా. వారు చేసే ప్రయాణాల్లో మీరు తోడుగా ఉండండి ప్రభా. సక్రమంగా గమ్యాన్ని చేర్చండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. అనాథ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఏ ఆసరా లేకుండా రోడ్ల మీద ఉంటున్నారు ప్రభా. అధికారులతో మాట్లాడి వారికి ఆశ్రమాలు కట్టించేలాగా సహాయం చేయండి తండ్రి. యవనస్తులు మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు ఎటువంటి చెడు వ్యసనాలకు బానిసలవకుండా చూడండి తండ్రి. వారిని కాచి కాపాడండి ప్రభా. తల్లిదండ్రుల మాట వినేలాగా సాయం చేయండి తండ్రి. ఈ ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ఎంతోమంది బిడ్డలు అప్పుల ఊబిలో కూలిపోయారు తండ్రి. వారందరినీ లేవనెత్తండి ప్రభా. అప్పుల నుంచి విముక్తి కలుగజేయండి తండ్రి. వారు ఆర్థికంగా బలపడేలాగా సాయం చేయండి ప్రభా. చేసే పనులలో మీరు తోడుగా ఉండండి నాయనా. వారి కుటుంబాలు మారు మనసు రక్షణ పొందేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. సొంత గృహాలు లేక అద్దె గృహాల్లో ఎంతోమంది బిడ్డలు ఉన్నారు ప్రభా. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారికి సొంత గృహాలు వచ్చేలాగా సాయం చేయండి ప్రభా. అనేక రకాల వృత్తులు చేసుకుంటూ జీవించేవారు ఉన్నారు ప్రభా. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి తండ్రి. రైతులను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారు పండించే పంటకు మంచి గిట్టుబాటు ధర వచ్చేలాగా సాయం చేయండి తండ్రి. తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులకు ఎంతోమంది ఖైదీలుగా జైళ్లలో మగ్గిపోతున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఉదయకాలంలో వారందరిని జ్ఞాపకం చేసుకుంటే ప్రభా, వారికి విముక్తి కలుగజేయండి తండ్రి. తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు అయితే తీసుకుంటున్నారు, కానీ తల్లిదండ్రులను తీసుకువచ్చి ఆశ్రమాల్లో రోడ్ల మీద వదిలేస్తున్నారు తండ్రి. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా. కుమారులు కుమార్తెలు కౌన్సిలింగ్ ఇచ్చి తల్లిదండ్రుల విలువ తెలిసేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఎంతమంది బిడ్డలు ఆస్తుల తగాదాల్లో, భార్య భర్తల తగాదాల్లో కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు తండ్రి. వారందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారి కౌన్సిలింగ్ అంటే ప్రభా, వారందరూ కలిసి ఉండేలాగానే సాయం చేయండి తండ్రి. ఆ చిన్న చిన్న గొడవలు అన్నీ సమసిపోయేలాగా సాయం చేయండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఎంతమంది బిడ్డలు ప్రయాణాల్లో ఉన్నారు ప్రభా. ఉద్యోగాల నిమిత్తం, వ్యాపారాల నిమిత్తం, పనుల నిమిత్తం ఎంతోమంది బిడ్డలు, వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకుంటే ప్రభు, వారందరూ కూడా సక్రమంగా గమ్యం చేరేలాగా సహాయం చేయండి తండ్రి. అనారోగ్య సమస్యలతో హాస్పిటల్ ఐసీయూలో వైద్యం పొందుతున్నారు తండ్రి. వారిని మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. ఉదయకాలంలో ప్రతి ఒక్కరిని మీరు ముట్టండి, స్వస్థపరచండి ప్రభా. వారికి ఉన్నటువంటి వ్యాధి బాధలు తొలగించండి తండ్రి. గర్భిణీ స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి నార్మల్ డెలివరీ అయ్యేలాగా సహాయం చేయండి తండ్రి. స్త్రీలను మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, వారికి గర్భకోశ వ్యాధుల నుంచి విముక్తి కలిగించండి తండ్రి. థైరాయిడ్, షుగర్, బీపీ, గుండె జబ్బులు, అనేక రకాల వ్యాధులతో హాస్పిటల్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు తండ్రి. వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. వారిని ముట్టండి, స్వస్థపరచండి తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ అడిగిన సహోదరి సహోదరులు మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారు ఎందు నిమిత్తం ప్రేయర్ రిక్వెస్ట్ అడిగారు మీకు తెలుసు ప్రభువా. మేము తెలిసి చేసిన, తెలియక చేసిన తప్పులను క్షమించండి తండ్రి. మా రక్త సంబంధికులను, మా స్నేహితులను, మా బంధుమిత్రులను, మా ఇరుగు పొరుగు వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఇప్పటి వరకు ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి ఒక్క సహోదరి సహోదరునికి ప్రేమపూర్వక వందనాలు తెలుపుతూ కుమారుని ద్వారా తండ్రిని అడిగి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.